మా ఓనర్ చేసిన చిన్న పొరపాటు వల్ల స్పాట్ లో పదమూడు వేలు పెట్టి రిపేర్ చేయించాడు. అసలు ఏం జరిగిందో చెప్తే ఫుల్ గా చూడు. ఈ మధ్యలో మన వీడియోలు వైరల్ అవడంతో చాలా మంది అభిమానంగా ఆగి మరీ పలకరించి వెళ్తున్నారండి. నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తా. రీసెంట్ గా టైర్లు మార్చామని వీడియో పెట్టాను కదా, రెండు రోజులు అయితే బాగానే తిరిగింది. ఆ తర్వాత నుంచి అయితే బ్రేక్ కొడుతుంటే కీస్ కీస్ మని సౌండ్ వస్తుంది. అదే మాట మా ఓనర్ కి చెప్తే అర్జెంట్ గా షోరూమ్ కి వచ్చే అన్నాడు. షోరూమ్ లో అయితే ఈ రోజు పని అవదమ్మా, రేపు పొద్దున్న అయితే వచ్చే అన్నారు. చేసేదేం లేక బండి షోరూమ్ దగ్గర వదిలేసి మన సత్తిపండుకి అయితే ఫోన్ చేసి ఎక్కడున్నా అర్జెంట్ గా వచ్చేవయ్యా, మనకైతే ఖాళీ దొరికింది, ఇవాళ సినిమాకి పోదాం అన్నాను. మునికోనల్లో మా ఫ్రెండ్ అయితే ఉన్నాడు. అక్కడ మా వాడు మంచి బిర్యానీ వండాడంట, తినేసి అయితే బయలుదేరదాం రా అన్నాడు సత్తిపండు. ఈ మునికొనాల ఏరియా అంతా కూడా ఆంధ్ర వాళ్ళే ఉంటారండి. ఇక్కడ చాలా మంది ఇది మినీ ఆంధ్ర అంటారు. సత్తిపండు అయితే ట్రీట్ ఇరగొట్టేశాడు. సారీ, వాళ్ళ ఫ్రెండ్ అయితే ఉండాడు. ఉల్లి చట్నీ బిర్యానీ చికెన్ కూర మన ఆంధ్ర స్టైల్లో అయితే అదరగొట్టేశాడు. ఈ మధ్యలో సత్తిపండుకు ఫోన్ చేస్తుంటే బిజీ టోన్ వస్తుందండి. తొందరలో పప్పు అన్నం పెట్టేలా ఉన్నాడు కుర్రోడు.
ఆ? సరిపోయింది.
మారతహಳ್ಳಿ మల్టీప్లెక్స్ కి అయితే తొమ్మిదిన్నరకి అయితే వెళ్ళాం. వీకెండ్ అవడంతో ఆన్లైన్ బుకింగ్స్ అయితే అయిపోయినాయి. కౌంటర్లు ఏమైనా దొరుకుతాయని చెప్పేసి వెళ్ళాం. సత్తిగడు వెళ్ళి టికెట్లు అడిగితే ఎక్కడి నుంచి వచ్చారు బాబు మీరు? పక్కనే ఉన్న మునుకన్నాల నుంచి వచ్చామండి, జాగ్రత్తగా బ్రిడ్జ్ దాటేసి ఇంటికి వెళ్ళి బొజ్జోండి అమ్మా అన్నాడంట. మరుసటి రోజు మ్యాటర్లోకి వస్తే లాస్ట్ సర్వీసింగ్ లో డిస్క్ బ్రేక్ ప్యాడ్లు అయితే మార్చేశానని చెప్పాడు. వెనక ప్యాడ్స్ కొంచెం పర్లేదు బానే ఉన్నాయి, అయినా సరే మార్చేసుకోండి అన్నారట. అన్ఎక్స్పెక్టెడ్ గా అదంతా అరిగిపోయి డిస్క్ మొత్తం నాకేసిందండి. మీరు చూడొచ్చు, కండ మొత్తం వెళ్ళిపోయి డిస్క్ ఇంకెందుకు పనికి రాకుండా చేసింది. వెనక రెండు టైర్లు బ్రేక్ ప్యాడ్లు ఐదు వేల ఆరు వందల ముప్పై మూడు రూపాయలు, ఒక్క డిస్క్ వచ్చేసి మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు రూపాయలండి. వెనక రెండిట్లకు కూడా కొత్త డిస్క్ కొత్త బ్రేక్ ప్యాడ్లు. మొత్తం బిల్లు వచ్చేసి వంద రూపాయలు తక్కువ పద్నాలుగు వేలు అయింది. మా ఓనర్ ఏంటన్నా ఈ పెట్టుబడులు అని అడిగితే ట్యాక్సీలు కొనుక్కుంటే ప్రతి సీను ఎప్పుడన్నా షోరూమ్ వాళ్ళు ఇది బాగాలేదని అన్నారనుకో మార్చేసుకోవడానికి ట్రై చేయండి, లేదంటే ఇగో ఇలాగే ఉంటది.
క్లైమాక్స్ లా ఉంటది. దెబ్బ మీద దెబ్బ.